నా ప్రాణానికి ప్రాణమైన తెలుగు ప్రేక్షక దేవుళ్ళందరికీ నమస్కారం. నేను చెప్పే కంటే ముందు మీరే చెప్పేసి ఉంటారు బహుశా. బాబు ఓటేయండి బాబు, ఓటేయండి బాబు. మీ అందరికీ నమస్కారం. ఓటు వెయ్యని వారికి మాత్రం ప్రత్యేకమైన నమస్కారం. దయచేసి లేవండి. ఒక అర రోజే అయింది, ఇంకొక అర రోజు ఉంది. దయచేసి మీరందరూ ప్రతి సంవత్సరం ప్రతిసారి ఎలక్షన్కి చెప్పిందే అదే డైలాగ్ మళ్ళీ చెప్పాల్సి వస్తుంది. దయచేసి రండి, మీ అమూల్యమైన ఓటుని ఉపయోగించండి. ఎందుకంటే అది మన ప్రాథమికమైనటువంటి హక్కు. హక్కు ఏంటి హక్కు? వాడెవడో గెలిస్తే నాకు హక్కు, చాలా తప్పు. అతను ఎవడో గెలిచేది మన కోసం, అతన్ని గెలిపించేది మనం, అతన్ని సరైన దోవలో పెట్టవలసింది మనం. సో అలాంటప్పుడు బాధ్యత మనదే కదా. అసలు బాధ్యత తీసుకోకపోతే మనం ఏమి అడుగుతాం రేపు? దయచేసి మరొకసారి మరొకసారి మీ అందరినీ చెప్పిందే చెప్తున్నాను అనుకోవద్దండి, తప్పదు, ఏం చేస్తాం. నేను 46 సంవత్సరాలుగా మీ అందరినీ నవ్విస్తున్న వాడిగా నా బాధ్యత లేదు, నా హక్కు మీ మీద. మీ అందరినీ రమ్మని ఓటు వేయమని చెప్పటం నా హక్కు మీ అందరి మీద. మీ ఇంట్లో వ్యక్తిగా, మీ ఇంట్లో Rajendra Prasad సినిమా ఎంత ప్రభావం చూపుతుందో అంత హక్కుతోటి నేను మిమ్మల్ని సొంత వారు, నేను ఇంట్లో ఒక మనిషిగా అడుగుతున్నాను. దయచేసి రండి, మీ బాధ్యత అయినటువంటి ఓటును వెయ్యండి. వేసి మీ బాధ్యతను మీరు నెరవేరిస్తే తర్వాత మీరు అడగవలసిన ప్రశ్న ఎప్పుడైనా వచ్చినప్పుడు అడగటానికి మీకు హక్కు ఉంటుంది. సో ఇంతకంటే నేను చెప్పగలిగింది ఏముంటుంది? నేను వచ్చాను, నేను మా మనవడితో సహా వచ్చాను. అంటే ఏంటంటే వాడికి కూడా ఇది అలవాటు చేయటం అనేది ఒక బాధ్యతగా వాడిని తీసుకొచ్చాను మనవడిని కూడా. అందుకని మీరు కూడా దయచేసి ఎంత హుషారుగా నా సినిమాల్లో ఉన్నంత ఆనందంగా హ్యాపీగా లెగిసి రండి, ఓటు వేయండి. మీ Rajendra Prasad. మరి ఓటు ఎవరికి వేశారని అడగలేదేంటి? ఆ ఒక్కటి అడగకు.